అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
Yes sir. ఇకపోతే పొలిటికల్ పార్టీలన్నీ బీసీ నినాదాన్ని ఎత్తుకోవడం, బీసీలకు మేము అండగా ఉంటాము అనడం, అంటే పొలిటికల్ పార్టీకి బీసీ నినాదం అనేది ఒక సక్సెస్ మంత్రంగా మారబోతోందా? మరి తెలంగాణలో ఈ మండల్ పాలిటిక్స్ ఎలాంటి ఫలితాలను ఇస్తాయి సార్?
ఇప్పుడు ఏదైనా ఒక్క పార్టీ బీసీ నినాదం ఇస్తే వాళ్ళకి లాభం, మరి ఇప్పుడు అన్ని పార్టీలు అదే నినాదిస్తే ఎవరికి లాభం? సో మీకు బీజేపీ మేమే బీసీలను ముఖ్యమంత్రి చేస్తాం, కాంగ్రెస్ చేస్తుంది అని అడుగుతున్నారు. ఎన్నడైనా ముఖ్యమంత్రి బీసీ అయితే కాంగ్రెస్లో నాకు కావాలని కాంగ్రెస్ అంటోంది. బీఆర్ఎస్ మేము అసలు బీసీ రిజర్వేషన్లు మేము కూడా అనుకూలమే అంటున్నారు. మధ్యలో కవిత నా వల్లనే వచ్చింది అంటున్నారు. సో అందువల్ల ఇందులో వన్ పార్టీ లేదు, చాలా హెవీ కాంపిటీషన్ ఉంది బీసీ వాదాన్ని ఉపయోగించుకోవటానికి. కానీ ఫ్యాక్ట్ ఏంటి, ఒకటి భారత తెలంగాణ రాజకీయాల్లో మండల్ పాలిటిక్స్ ప్రభావాన్ని చూపుతాయా అంటే తెలంగాణకు నార్త్ ఇండియాకు తేడా ఉంది. నార్త్ ఇండియాలో కూడా మీకు బీసీ పాలిటిక్స్, మండల్ పాలిటిక్స్ యునైటెడ్గా లేవు. అక్కడ కూడా మీరు గమనిస్తే యూపీ బీహార్లలో యాదవులు ఒక dominant section within the B Cs. అంటే యాదవులు కోరుగా ఉంటూ ఇతర రకాల మా శక్తుల్ని కలుపుకోవడం. ఇక్కడ తెలంగాణ బీసీ డెమోగ్రఫీలో అలా యూపీలో ఉన్నట్లు ఒక particular backward class dominating role play చేసే సిచ్యువేషన్ లేదు ఇక్కడ. మన దగ్గరకు వచ్చే వరకు మున్నూరు కాపులు, ముదిరాజులు, గౌడాలు, యాదవులు ఇలా చాలా కాస్ట్లు ఈక్వల్లీ పవర్ఫుల్. మీకు అమెరికా, మీకు యూపీ బీహార్ లాగా యాదవ్ సెంట్రిక్ మండల్ పాలిటిక్స్, ఒక కాస్ట్ సెంట్రిక్ మండల్ పాలిటిక్స్ లేవు. ఇది మొదటి తేడా. రెండవ తేడా ఏంటంటే అక్కడ కూడా బీసీలందరూ ఒకే రకమైన సామాజిక ఆర్థిక స్థితిగతులు ఉన్న కమ్యూనిటీ కాదు. It is not a single identity, it is a multiple identity backward class అనేది. ఇప్పుడు మీకు షెడ్యూల్ కాస్ట్లో కూడా అనేక కులాలున్నా కన్షీరామ్ యునైట్ చేయగలిగాడు, దళిత్ పాలిటిక్స్ను ఒక పవర్ఫుల్ వెపన్గా చేయగలిగాడు. కారణం ఏంటంటే అందరినీ కలిపేటువంటి ఒక అంశం ఉంది, అంటరానితనం, అన్టచబిలిటీ, సామాజిక అణచివేత, క్రూరమైన దుర్మార్గమైన సామాజిక అణచివేత దళిత వాదానికి ఒక పునాదులు. కానీ బీసీ వాదం వచ్చే వరకు ఇప్పుడు మీకు మీకు నార్త్ ఇండియాలోనే మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ ఉంది. మీకు బీహార్లో అయితే యాదవుల కన్నా ఎక్కువ జనతా, ఫోర్టీన్ పర్సెంట్ యాదవ్స్ ఉంటే thirty six percent most backward caste, Kurmi, Koiri, Kushwaha లాంటివి. సో అందువల్ల అక్కడ కూడా ఇప్పుడు నితీష్ కుమార్ లాంటి ఫినామినా ఎమర్జ్ అయింది. మీకు యూపీలో కూడా యాదవేతర ఓబీసీలని మీకు బీజేపీ అట్రాక్ట్ చేస్తుంది. ఇది కాకుండా కాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు మీకు అప్నాదళ్ లాంటి పార్టీలు ఉన్నాయి యూపీలో. అంటే ఒక్కొక్క బ్యాక్వర్డ్ కాస్ట్ ఒక్కొక్క పొలిటికల్ ఫార్మేషన్లు కూడా ఉన్నాయి. సో అందువల్ల మీకు బీసీ పాలిటిక్స్, మండల్ పాలిటిక్స్ కూడా ఒక యూనిఫామ్గా, కోహరెంట్గా, యునైటెడ్గా నార్త్ ఇండియాలో కూడా లేవు. కానీ ఆ రకమైన ట్రెండ్ కూడా మన దగ్గర లేదు. దీనికి తోడు మండల్ ఎరాలో క్లియర్గా బా యూపీ బీహార్లలో అప్పర్ కాస్ట్ డామినేటెడ్ పాలిటిక్స్ ఉండేవి. మండల్ ఎరాలో మండల్ ఐడెంటిటీ ఆధారంగా అప్పర్ కాస్ట్ డామినేటెడ్ పాలిటిక్స్కి ఆల్టర్నేటివ్గా మండల్ పాలిటిక్స్ ఎమర్జ్ అయ్యాయి. కానీ తెలంగాణకు వచ్చేవరకు ఏంటంటే మనకు ఆ రకమైన identity, Mandal identity politics emerge కాలే. దీనికి రెండు కారణాలు. ఒకటి, బా తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలు, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు పొలిటికల్ కోఆప్షన్ అంటారు. అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ను కూడా తమ తమ పార్టీలో, అగ్రకుల ఆధిపత్యం ఉన్న పార్టీల్లో కూడా బీసీలను కోఆప్ట్ చేసుకునేటువంటి ఒక రాజకీయం నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడు, కానీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉంటాడు. మీకు భారతీయ జనతా పార్టీ బీసీని ముఖ్యమంత్రి చేస్తామంటారు, కానీ పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు ఉంటాడు, శాసనసభలో పార్టీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి ఉంటాడు, శాసన మండలిలో పార్టీ నాయకుడు ఏవిఎన్ రెడ్డి ఉంటాడు. మీరు గమనించండి, ఇంట్రెస్టింగ్ ఏంటంటే, సో మరి చెప్పేదేమో బీసీని ముఖ్యమంత్రి చేస్తామంటారు. సో బలమైన బీసీ నాయకులు బీజేపీలోకి ఉన్నారు, బండి సంజయ్, ఈటల రాజేందర్, అరవింద్ లాంటి బలమైన బీసీ నాయకులు ఉన్నారు. మీకు తెలుగుదేశం పార్టీ ఏక ఏకంగా బీసీలకు ఒక రకమైన రాజకీయ సాధికారికత ఇచ్చింది. దేవేందర్ గౌడ్, తలసాని శ్రీనివాస్ యాదవ్, మీకు యనమల రామకృష్ణుడు లాంటి బలమైన బీసీ నాయకులు ఎమర్జ్ అయ్యారు టీడీపీ రాజకీయ శిబిరంలో. సో అందువల్ల ఇక్కడున్న రాజకీయ పార్టీలు అప్పర్ కాస్ట్ డామినేషన్ ఉన్నా కూడా బ్యాక్వర్డ్ క్లాస్ లీడర్షిప్ను కోఆప్ట్ చేసుకుంటున్నాయి. తర్వాత మీకు ఇంకో ట్రెండ్ ఏంటంటే తెలంగాణలో బీసీ ఉద్యమాలు ఏం జరగలే, బీసీ పొలిటికల్ మేనే మేనేజ్మెంట్ ఇదంతా. మేము ఉద్యమాలు జరిపిన వాళ్ళు ఎక్కడున్నారు? ఇప్పుడు ఆర్ కృష్ణయ్య బీసీల తరఫున ఉద్యమం జరిపాడు, ఆయన బీజేపీలో నాయకుడు. మీకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దళిత అస్తిత్వవాద రాజకీయాలతో బహుజన్ సమాజ్ పార్టీలో చేరాడు. ఆయన సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లో ఒక మంచి కృషి కూడా చేశారు, ఆన్ గ్రౌండ్ క్లియర్ రిజల్ట్ వచ్చాయి దానికి. కానీ ఆయన తర్వాత ఎక్కడ బీఎస్పీని క్లోజ్ చేసేసి బీజేపీని బీఎస్పీని వదిలేసి సారీ బీఆర్ఎస్లో చేరి బీఆర్ఎస్ నాయకుడు అయ్యాడు. సో ఇక్కడికి వచ్చే వరకు ఏమైందంటే బ్యాక్వర్డ్ క్లాస్ల ఉద్యమాలు ఏమీ తెలంగాణలో లేవు. మీకు నిజంగా చెప్పాలంటే ఇది ఒక బాధ వేసే అంశమే. సో సమాజంలో చాలా వెనకబడినటువంటి వర్గాలు బ్యాక్వర్డ్ క్లాసెస్ నిజం కూడా ఇప్పటికీ మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు ఒక్క బీసీ ముఖ్యమంత్రి లేడు. మరి ఎందుకు లేడు అంటే రాజకీయ సాధికారికత లేదు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అంటారు, ఎమ్మెల్యేలంతా రెడ్లే ఉంటారు, ముఖ్యమంత్రులు రెడ్లే అవుతారు కాంగ్రెస్లో. మీకు బీసీలు ఎక్కడున్నారు చెప్పండి? ఆఖరికి మంత్రుల్లో కూడా బీసీలకు ఇవ్వడానికి నానా ఈ బాధలు పడాల్సి వస్తుంది. రెడ్ల నుంచి పెద్ద గట్టి పోటీ వస్తుంది. మొన్న కూడా వాకాటి శ్రీహరి వీళ్ళకి ఇవ్వాలి అంటే మీరు సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి లాంటి బలమైన నాయకుల్ని ఆపాల్సి వచ్చింది. వాళ్ళు ఆప్ ఇప్పటికీ ఆగడం లేదు రాజ్ రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు. సో అందువల్ల ఇక్కడ పాలిటిక్స్ వేరు మనకి తెలంగాణకు వచ్చారు. అందుకే పొన్నాల లక్ష్మయ్యను ముందు పెట్టి కాంగ్రెస్ పార్టీ గెలుద్దామని చూసింది, ట్వంటీ ఫోర్టీన్లో ఓడిపోయింది. ఆర్ కృష్ణయ్యని ముఖ్యమంత్రిగా ప్రకటించి తెలుగుదేశం రాజకీయాలు చేస్తామని చూస్తే ఓడిపోయింది. తర్వాత ఆఖరికి శాసనసభ పక్ష నేత కూడా ఆయనకి ఇవ్వలేదు. బండి సంజయ్, ఈటల రాజేందర్ లాంటి ఇద్దరు బీసీ నాయకులు ముందు పెట్టి బీసీని ముఖ్యమంత్రి చేస్తామని బీజేపీ నినాదం ఇస్తే ఇక్కడ పాలించలేదు. మళ్ళీ ఆ తర్వాత పార్టీ అధ్యక్ష పదవి బీసీకి ఇవ్వలేదు, పార్టీ శాసనసభాపక్ష నేత పదవి కూడా బీసీకి ఇవ్వలేదు. సో అందువల్ల ఇలా రాజకీయాల కొరకు జరుగుతున్న బీసీ వాదమే తప్ప నిజంగా వెనుకబడిన వర్గాల బిడ్డల సామాజిక ఆర్థిక జీవితాన్ని మార్చేటువంటి గ్రాస్ రూట్స్ ఉద్యమాలు ఎక్కడున్నాయి? మన దగ్గరకు వచ్చేవరకు ఏంటంటే తెలంగాణ ఐడెంటిటీ ఉద్యమం వచ్చింది, రకరకాల క్లాస్ బేస్డ్ ఉద్యమాలు వచ్చాయి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, నక్సలైట్ పోరాటాలు, తొలి దశ మలి దశ ఉద్యమాలు తెలంగాణలో రీజనల్ ఐడెంటిటీ ప్రాంతీయ అస్తిత్వ ఆధారంగా వచ్చాయి. లేదా ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం ఫినామినన్ తెలుగు భాషా అస్తిత్వవాదం నుంచి వచ్చింది. సో ప్రాంతీయ అస్తిత్వం నుంచి వచ్చాయి. కానీ బీసీ అస్తిత్వవాదం పైన ఆధారంగా బలమైన ఉద్యమాలు ఎక్కడా తెలంగాణలో జరగలే. అందువల్ల తెలంగాణలో బీసీ వాదం ఎంత మేర క్లిక్ అవుతుంది అనేది క్వశ్చన్ మార్కే, మనం will have to see. So అల్టిమేట్గా రాజకీయ నాయకుల కొరకు బీసీ వాదం కాదు, వెనకబడిన వర్గాల ప్రజల కొరకు, వాళ్ళ జీవితాలు మార్చడం కొరకు, ఇవాళ రాజకీయాల్లో వాళ్ళ సామాజిక ఉన్నతి కొరకు. అన్ఫార్చునేట్ నేను శాసనమండలిలో అనుభవం, ఒకసారి నేను రజకుల సాంఘిక బహిష్కరణ జరిగితే మంచిర్యాల జిల్లాలో శాసన సభ మండలిలో దాన్ని రేజ్ చేస్తే ఒక్క బీసీ మన మంత్రులు నాయకులు ఎవ్వరు నాకు సపోర్ట్గా రాలే. నాయి బ్రాహ్మణుల పొట్టగొట్టేటువంటి ఎయిర్ సలూన్లో రిలయన్స్ లాంటి బడా కార్పొరేట్ సంస్థల ప్రవేశాన్ని వ్యతిరేకిస్తూ నేను మా మిత్ మిత్రులైన కొంతమంది ఇండిపెండెంట్ ఎమ్మెల్సీలు మేము వాకౌట్ చేస్తే మాకు మద్దతుగా ప్రధాన పార్టీ నుంచి ఒక్కరు రాలే. సో అందువల్ల అల్టిమేట్గా బీసీ ప్రజల సమస్యలపైన పోరాడింది. ఇప్పుడు రజకుల సంఘ బహిష్కరణ పైన ఏ రాజకీయ పార్టీ పోరాడింది, ఏ రాజకీయ పార్టీలో ఉన్న ఏ ప్రముఖ బీసీ నేత పోరాడాడు చెప్పండి. మీకు నిజంగా వారి మౌలిక సమస్యలపైన ఇవాళకి మీరు గ్రామసీమల్లో చూడండి, రజకులు, నాయి బ్రాహ్మణులు, మత్స్యకారులు చాలా సమాజంలో అట్టడుగునటువంటి వర్గాలు. మీరు ఆస్తుల విలువ ఆస్తిపాస్తులు తీయండి, కొన్ని ఒక రెండో మూడో డెవలప్డ్ బీ బ్యాక్వర్డ్ కాస్ట్ కాస్త బెటర్గా ఉండొచ్చేమో, కానీ చాలా బ్యాక్వర్డ్ కాస్ట్ యొక్క సామాజిక ఆర్థిక విద్యాపరమైన స్థితిగతులు చాలా అన్యాయంగా ఉంటాయి. వాటిని ఫోకస్గా పెద్ద ఉద్యమాల నుండి వాళ్ళ జీవితాలు మార్చాలి. కానీ బీసీ వాదం ఎత్తుకొని కొద్దిమంది పదవులు తెచ్చుకున్న రాజకీయాల్లో అనే రాజకీయం ప్రజల జీవి ప్రజల నుంచి పెద్ద మద్దతు స్పందన ఎందుకుంటుంది? ఇప్పుడు జరుగుతున్నదల్లా రాజకీయ నాయకులు తమ పదవుల కోసం, తమ అధికారం కోసం బీసీ వర్గాల పైన ప్రేమ చూపుతున్న ఒక ఆట. ఈ రాజకీయ ఆటలో ప్రజలకేం సంబంధం? నిజంగా ప్రజల మౌలిక సమస్యలపైన నిజంగానే రాజకీయ పార్టీలు పోటీ పడి ఉద్యమాలు నడిపితే ఇవాళ ఆధునిక ఆర్థిక వ్యవస్థ ప్రభావం వల్ల అనేక వృత్తి బీసీలందరూ అంటే ఎవరు? బీసీలందరూ వృత్తిదారులు. అత్యధికంగా బీసీలో ఉండేది వృత్తిదారులే. మీకు హిందూ సామాజిక జీవితం జీవనంలో రకరకాల వృత్తులు చేసుకునే వాళ్ళే మీరు బీసీలు. ఈవెన్ ఓబీసీలు, ముస్లిం బీసీలను ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శ, వాళ్ళు కూడా ఎవరు? వృత్తులు చేసుకునే వాళ్ళే. మీరు గ్రామాల్లో మీరు చూసుకుంటే గీత, నేత, వడ్రంగి, గోల్డ్ స్మిత్, మీకు కుమ్మరి, కమ్మరి, రజక, నాయి బ్రాహ్మణ, ఇలాంటి అన్ని వృత్తుల వాళ్ళే. సో ఆ వృత్తులు ఇవాళ దెబ్బతింటున్నాయి. ఇలా పాపం కుమ్మర వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయని తెలుసు కదా. అసలు కుండలు కొంటున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మోడర్న్ ఎకానమీలో బాగా శిథిలమవుతున్న వర్గాలు ఇవాళ బీసీ వర్గాలే. ఎందుకంటే వృత్తుల దారుల సమస్యలు చాలా అన్యాయంగా ఉన్నాయి. వాళ్ళను మోడర్న్ ఎకానమీలో ఇంటగ్రేట్ చేయలేకపోయాం. సో నిజంగా ఆ సమస్యల పైన కనుక ఉద్యమాలు వస్తే ఆటోమేటిక్గా వెనుకబడిన వర్గాల జీవితాలు మార్చే ప్రజా పోరాటాల నుంచి నాయకత్వం వద్దన్న పుట్టుకొస్తుంది. ఆ నాయకత్వం అసర్ట్ చేసుకుంటుంది. ఈ నాయకత్వము కోఆపరేటివ్ లీడర్షిప్. తెలంగాణ ఉద్యమం వచ్చాక కొత్త నాయకత్వం ఎమర్జ్ కాలేదా? అందువల్ల వెనకబడిన వర్గాల ఉద్యమాల నుంచి నాయకత్వం కనుక వస్తే ఆ నాయకత్వం అగ్రకుల ఆధిపత్యాన్ని ప్రశ్నించి అసర్ట్ చేసుకుంటుంది. లేకపోతే ఏముంటుంది? రాజకీయాల కొరకు మేనేజ్మెంట్ అవుతుంది తప్ప ఇంకోటి ఉండదు.
Okay sir, thank you so much sir విశ్లేషణ.